గుడ్ మార్నింగ్ అందరికీ. భయపెట్టానా? భయపడకండి. రోజు పొద్దున్నే 11 వర్క్ అనేది స్టార్ట్ చేశాను. ఫ్రేమ్ మీద వర్క్ అవుతున్న blouse చిన్న పాప లంగా జాకెట్ కోసం. నెల ప్రారంభంలో వర్క్ ఆర్డర్ వస్తే నెల చివరాఖరికి వర్క్ చేస్తున్నాను. ధీమా అనుకోకండి, అర్జెంట్ అని అడిగాను, పర్వాలేదు నిదానంగానైనా ఇవ్వచ్చు అన్నారు. అందుకే కొంచెం లేట్ చేశాను. అర్జెంట్ కాదు, జీవితకాలం లేట్ అంటారేమో మీరు. పాప లంగాలో గోల్డ్ జరీ ఒకటి, అక్కడ కనిపిస్తున్న సీ గ్రీన్ ఒకటి, రెండు కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. లంగా అనేది ఈ వీడియోలో చూపించలేకపోయాను, ముందు వీడియోలో అయితే చూపించాను, వీలుంటే చూడడానికి ట్రై చేయండి. పింక్ కలర్ పైన వేరే కలర్ కనిపిస్తుంది కదా, అదైతే నేను రిమూవ్ చేసేస్తాను. జస్ట్ సపోర్ట్ కోసం వేస్తామన్నమాట. ఈ blouse కి సపోర్ట్ క్లాత్ అనేది యాడ్ చేస్తాము. క్లాత్ వేయకుండా కూడా వర్క్ చేయొచ్చు, కాకపోతే ఫ్రేమ్ లో క్లిప్స్ పెడతాం కదా, అక్కడే 3 ఇంచెస్ వరకు వేస్ట్ అయిపోద్ది. అదే ఎక్స్ట్రా జాయింట్లు కనుకుంటే ఆ ప్రాబ్లం ఉండదు, మనకి క్లాత్ అనేది కలిసి వస్తుంది. పాప blouse వర్క్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎక్కించాల్సిన blouse కి సపోర్టింగ్ క్లాత్ అయితే జాయింట్ చేస్తున్నాను. ముందు వీడియోలో చెప్పాను కదా, మా ఆఫీస్ మేట్ శారీస్ అయితే పంపించారు. కాకపోతే బ్లౌజులు అనేవి డెలికేట్ గా ఉన్నాయి. హాఫ్ పట్టు అయితే నన్నే తీసుకోమంది. చీరలన్నీ బాగుంటున్నాయి, కాకపోతే బ్లౌజులే కొన్నిసార్లు వర్క్ సపోర్ట్ చేయట్లేదు. నాకు 2 చీరలు అయితే పంపించారు, రెండింటికి కూడా నేను హాఫ్ పట్టు విడిగా తీసుకున్నాను. ఇప్పుడు ఒక blouse కి శారీలో ఉండే కలర్ అయితే చూస్ చేసి వర్క్ అనేది స్టార్ట్ చేశాను. రెండు డిజైన్స్ కూడా కట్ వర్కే సెలెక్ట్ చేసుకుంది. మనకి శారీలో పెద్దగా కలర్ ఆప్షన్స్ అయితే లేవు, ఎల్లో ఉంది, తర్వాత జరీ ఉంది. ఇంకా రెండు కలర్స్ యూస్ చేసి నేను వర్క్ అనేది స్టార్ట్ చేసా. హ్యాండ్స్ కి లైన్స్ వచ్చే డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకుంది. లైన్స్ ఉండే డిజైన్స్ ఏమవుతాయంటే స్టిచ్చింగ్ అయిన తర్వాత వేసుకుంటారు కదా, అప్పుడు మంచి లుక్ వస్తాయి. అన్ని డిజైన్స్ లుక్ వస్తాయి, కానీ లైన్స్ ఉండేవి మాత్రం ఇంకొంచెం గ్రాండ్ గా కనిపిస్తాయి. ఇక్కడ మనం వర్క్ చేస్తున్న డిజైన్ ఆల్రెడీ మనం ఇంతకు ముందు చేస్తున్నాము, కాకపోతే వేరే కలర్. ఆ వర్క్ కూడా రీసెంట్ గానే అప్లోడ్ చేస్తున్నాను. థ్రెడ్స్ అనేవి చెక్ చేసుకుంటున్నాను. టెన్షన్స్ అనేవి కొంచెం టైట్ గా ఉన్నాయి. ఎక్కడో చిన్న టక్ టక్ మని సౌండ్ వస్తుంది, అందుకే ఆయిలింగ్ వేయడం మర్చిపోయానేమో అని చెప్పి ఆయిలింగ్ చేస్తున్నా. ఆయిలింగ్ అనేది మనం బాబిన్ కేస్ పెడతాం కదా, అక్కడ చేయాలి. మళ్ళీ బ్యాక్ సైడ్ మిషన్ దగ్గర ఒక చిన్న హోల్ ఇస్తారు, అక్కడ కూడా ఆయిల్ చేసుకోవాలి. థ్రెడ్ కొంచెం స్మూత్ గా రావడం కోసం ఒక ఆయిల్ డ్రాప్ అయితే వేసాను. నేను ఇంతకు ముందు కూడా చాలా సార్లు చెప్పున్నాను, మిషన్ మీద వర్క్ అవుతున్నప్పుడు మనం అటు ఇటు వెళ్ళలేమని. నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే మార్నింగ్ వర్క్ చేసిన పాప blouse కి స్టోన్స్ అనేవి అంటిద్దామని రెడీ అవుతున్నా. అదే అనుకుంటున్నాను, స్టోన్స్ అంటించేస్తే ఒక పని అయిపోద్దని. ఎందుకంటే మొన్ననే కాల్ చేశారు వర్క్ అయిందా అని. మేబీ కస్టమర్ వస్తారని చిన్న డౌట్. నేను అనుకున్నట్టుగానే ఆ రోజు వచ్చారు. లంగా జాకెట్ పట్టుకొని వెళ్ళి వేరే శారీ అయితే తీసుకొచ్చారు. దానికి ఇంకా డిజైన్స్ అనేవి సెలెక్ట్ చేయించాలి. ఇందుకే లంగా జాకెట్ ఎవరిదో చెప్పలేదు కదా, మా చెల్లితో పాటు వర్క్ చేస్తున్న కొలీగ్ వాళ్ళ పాపది. కజిన్ పాపకి ఇంకొక లంగా జాకెట్ చేస్తున్నాము, ఇప్పుడు ఈ పాపకి చేసాము. ఒక షార్ట్ వీడియోలో కూడా ఆ పాప లంగా జాకెట్ ఉంది, అంటే పీకాక్ ఉంటది సెంటర్ లో. ఇక్కడ స్టోన్స్ అంటించడానికి కూడా గ్యాప్ లేదు, లోపలంతా కూడా జరీ కుట్టొచ్చింది. ఆఫ్టర్నూన్ 3 అవుతుంది, మంచిగా ఎండ అయితే వస్తుంది. ఇక్కడ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత థ్రెడ్ అనేది గ్రీన్ కలర్ లో కనిపిస్తుంది, కానీ సీ గ్రీన్ అది. blouse కూడా అంత డార్క్ లేదు, కొంచెం లైట్ కలరే ఉంది. ప్రతిసారి అడుగుతున్నారు కాస్ట్ మెన్షన్ చేయండి మెన్షన్ చేయండి అని. నేను కూడా ప్రతిసారి చెప్తున్నాను నేను కాస్ట్ అనేది మెన్షన్ చేయలేను అని. అర్థం చేసుకోండి దయచేసి. అయితే శారీలో ఉన్న కలరే యూజ్ చేస్తున్నాను. చెప్పాను కదా ఎల్లో కలర్ ఇంకా జరీ మాత్రమే ఉన్నాయని. డిజైన్ లో మల్లె మొగ్గులు వస్తాయి, భలే ఉంటది. ఇంతకు ముందు కూడా చెప్పాను ఈ డిజైన్ లో ఫ్లవర్స్ కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి అని. రోజ్ పెటల్స్ లా ఉంటాయి, మన కేకుల మీద వేస్తారు కదా పెటల్స్ ఇలా విచ్చుకున్నట్టు అలా ఉంటాయి అనమాట. రీసెంట్ గానే ఒకరు అడిగారు కట్టర్ ఆఫ్ చేసి వర్క్ చేస్తున్నారు కదా మరి ఎక్స్ట్రా ఉండే దారం ముక్కలన్నీ ఏమవుతాయని. డిజైన్ లోని ఒక థ్రెడ్ నుంచి ఇంకో థ్రెడ్ కి మారుతుంది. అంటే ఒక ఫ్లవర్ వేసిన తర్వాత ఆ ఫ్లవర్ 4 ఉన్నాయి కదా, 4 కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మనం చూస్ చేసుకునే నీడిల్ కి మారుతుంది. ఆ టైంలో మిషన్ ఆఫ్ చేసి ఎక్స్ట్రా థ్రెడ్స్ అన్ని కట్ చేసేస్తాను. అంటే మొత్తం డిజైన్ కంప్లీట్ అయ్యాక థ్రెడ్స్ అనేవి కట్ చేస్తాను. వీడియో రికార్డ్ చేస్తున్న రోజు Saturday. Saturday Sunday వస్తే నేను ఇలానే అయిపోతుంటా. ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయాను. యాక్టివిటీలో జాయిన్ అయ్యాను. Saturday Sunday వెళ్ళాలన్నమాట. ఏంటి ఎక్కడ అనేది తర్వాత చెప్తాను మీకు. ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం ఉంది. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ముందు రోజు వర్క్ చేసిన blouse కి స్టోన్స్ అనేవి అంటిస్తున్నాను. ముందు మిర్రర్ వర్క్ చేస్తున్నాను కదా ఆ blouse కే. అందుకే ఈ మధ్య చెప్తున్నాను, ఎవరైనా రావాలి అనుకుంటే Saturday Sunday రాకుండా మిగతా టైంలో ఎప్పుడు వచ్చినా పర్వాలేదు అని. అంటే సండే కూడా ఈవినింగ్ 4 వరకు ఉంటా, 4 నుంచి 8 వరకు అయితే ఉండను. మీలో ఎవరైనా సరే రావాలి అనుకుంటే ఒకసారి కాల్ చేసి రండి. మరేం లేదు, ఏదైనా అవసరానికి బయటకు వెళ్తే మీరు వచ్చిన తర్వాత నేను లేకుంటే ఇబ్బంది పడతారని. మిర్రర్ వర్క్ అయితే చాలా బాగా వచ్చింది. హెవీగా అయితే స్టోన్స్ అంటించట్లేదు, నార్మల్ గా సింపుల్ గా అంటించమన్నారు, అందుకనే అక్కడక్కడ అంటిస్తున్నా. ఇంక ఈ పని అయిపోయిన తర్వాత అయితే నేను యాక్టివిటీ జరిగే చోటుకి వెళ్ళాను. నాకైతే తెలీదు అక్కడ వీడియో తీయొచ్చో తీయకూడదు అని, అందుకే వీడియో తీయలేదు. తొందరలోనే చెప్తాను. నాకు మిషన్ తర్వాత బాగా ఇంట్రెస్ట్ గా ఉండే ప్లేస్ ఏదైనా ఉందంటే ఈ యాక్టివిటీ ప్లేసే. చాలా చాలా ఇష్టం ఇక్కడ టైం స్పెండ్ చేయడం. ముందు ఒకసారి జాయిన్ అయ్యాను, కాకపోతే కంటిన్యూ చేయలేకపోయాను. ఈసారి ఎంతో కొంత కంటిన్యూ చేయాలని అనుకుంటున్నా. ఎందుకంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు చెప్పొచ్చు కదా అని అనుకోవచ్చు మీరు. ఖచ్చితంగా చెప్తాను, కొన్ని డేస్ అంతే. అక్కడికి వెళ్ళాలి అన్నా లేదంటే అక్కడికి వెళ్ళాను అన్నా ఇంకా నా మైండ్ లో ఏది ఉండదు, సెకండ్ థాట్ అనేది ఉంచుకోను. చాలా చాలా అటెన్షన్ పే చేస్తాను. నాకు అంత ఇష్టం ఆ యాక్టివిటీ అంటే. చాలా హార్డ్ వర్క్ చేయాలి, కానీ నేను చెయ్యందే హార్డ్ వర్క్. ఇక్కడ ఉన్నంతసేపు కళ్ళు కనీసం కొంచెం కూడా తిప్పను, కళ్ళు అప్పగించుకొని చూస్తాను అనమాట కప్పలాగా. ఎవరైనా గెస్ట్ చేయగలరేమో చూద్దాం. మీరు గెస్ట్ చేస్తే కనుక కింద కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. నాకు తెలిసి చాలా మందికి అర్థమైపోద్ది, చాలా ఈజీగా గెస్ట్ చేస్తారు. ఇక్కడికి వెళ్లే ముందు ముందు రోజు వర్క్ చేసిన blouse కి స్టోన్స్ అనేవి అంటించాను కదా, ఫ్రేమ్ మీద ఉండే blouse కి ఓన్లీ సింగిల్ హ్యాండ్ వర్క్ చేశాను. వచ్చిన వెంటనే ఇంకో హ్యాండ్ అనేది స్టార్ట్ చేశాను. రోజు మొత్తానికి ఒక పాప లంగా జాకెట్ కి వర్క్ చేశాను. అలాగే ఇంకో blouse కి హ్యాండ్స్ పార్ట్ మాత్రమే వర్క్ చేసా. ఇంకా ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఏం వేయలేదు. ఇక్కడ కనిపిస్తున్న blouse అక్కడ వర్క్ చేసిన థ్రెడ్ రెండు కూడా బ్రైట్ గానే ఉన్నాయి. ఇక్కడ ఎలా కనిపిస్తున్నాయో అలానే ఉన్నాయి. ఎల్లో కలర్ ఇక్కడ శారీ చూపిస్తున్నాను చూడండి. బహుశా ఇది హల్దీకి కట్టుకుంటది అనుకుంటా. ఇక్కడ సెల్ఫ్ కలర్ కూడా వర్క్ చేద్దామని ఆ థ్రెడ్ ని చూస్ చేశాను, కానీ కంప్లీట్ గా కలిసిపోతుంది, అందుకని ఎల్లోకి చేంజ్ చేసా మళ్ళీ.
స్టోన్స్ అంటిస్తే వర్క్ ఇంకా జిగ్గుమని కనిపిస్తుంది. ఇది ముందు రోజు వర్క్ చేసిన blouse, lotus design, ash colour వచ్చిందనమాట శారీ మొత్తం కూడా. బార్డర్ లో వర్క్ కలిసిపోద్దని చెప్పి నేను ఇంతకు ముందు వర్క్ చేశాను చూసారా, బార్డర్ పైన ఒక లైన్ కింద ఒక లైన్ ఇచ్చి మధ్యలో బుటీస్ ఇచ్చాను. సేమ్ అలా చేస్తాను అంటే ఓకే అన్నారు. సార్లు కస్టమర్స్ వచ్చినప్పుడు నేను ముందు వర్క్ చేసిన బ్లౌజులు ఉంటాయి, కొన్నిసార్లు అసలు ఉండవు, ఎప్పటికప్పుడు మనం ఇచ్చేయాలి కదా. నేను శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ మీదే వర్క్ చేశాను. ఇక్కడ శారీ అనేది చూపించలేకపోయాను, షార్ట్ వీడియోలో చూపించాను. అందుకోసమే ఈ వీడియో క్లిప్పింగ్ కూడా లాస్ట్ లో పెట్టా. వీలున్నంత వరకు షార్ట్ వీడియోలో ఒక డిజైన్ ని కంప్లీట్ గా చూపిద్దామని అనుకుంటాను. ఎప్పుడు కూడా కంప్లీట్ గా ఇక్కడ కూడా కట్టర్ అనేది ఆఫ్ చేస్తాను. చాలా టైం సేవ్ అవుతుంది. తర్వాత కిందన దారం ముక్కలు కూడా మిగలట్లేదు. నెక్స్ట్ వర్క్ చేయాల్సిన బ్లౌజ్ కి జాయింట్స్ అనేవి యాడ్ చేస్తున్నాను. అది కూడా శారీలో వచ్చిన బ్లౌజే, ఎల్లో కలర్. అన్ని సెట్ చేసుకొని ఫ్రేమ్ ఎక్కించే ముందు కస్టమర్ ఫోన్ చేశారు. ఆ బ్లౌజ్ కి వర్క్ ఇప్పుడు అప్పుడే చేయొద్దు, నేను విడిగా క్లాత్ తీసుకుంటాను అప్పుడు వర్క్ చేద్దురు అని. అంటే హాఫ్ పట్టు తీసుకుంటారట. ముందు ఒక 2 బ్లౌజులకి అయితే వర్క్ చేసి ఇచ్చాను అదే కస్టమర్ కి. ఈ blouse మాత్రం ఆపమని చెప్పారు. వైపు ఫ్రేమ్ మీద వర్క్ అవుతుంది, పక్కనే కూర్చొని చూసుకుంటున్నాను. చిన్న జాయింట్లే చేసినా కూడా 10 సార్లు లేవాల్సి వస్తది. సిల్క్ దారాలు కదా, తెగిపోతూ ఉంటాయి. ఎంత యాడ్ చేసిన జాయింట్లను అయితే మళ్ళీ విప్పాల్సి వచ్చింది. ఫ్రేమ్ మీద వర్క్ అవుతున్న డిజైన్ కూడా మనం చాలా సార్లు వర్క్ చేసి ఉన్నాము. ఈ డిజైన్ ఎలా ఉంటదంటే మ్యాట్ ఫినిషింగ్ వస్తది, చాలా బాగుంటది ఈ డిజైన్ కూడా. ఇక్కడ హ్యాష్ కలర్ తో పాటు నేను సిల్వర్ జరీ, గోల్డ్ జరీ కూడా యూజ్ చేశాను. సెంటర్ లో లోటస్ వచ్చి చుట్టూ కూడా పెటల్స్ లా ఉంటాయి. మళ్ళీ ఆ పెటల్స్ చుట్టూ అవుట్ లైన్ వస్తుంది. ఈ blouse కూడా ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చాను, కానీ కొంచెం గ్యాప్ అయితే ఎక్కువ ఉంచాను. ఎందుకంటే నెక్ డిజైన్ ఆల్మోస్ట్ 2.5 ఇంచెస్ ఉంది. అందుకోసం బూటీస్ కూడా దగ్గరికి వేస్తే మరీ హెవీగా అయిపోయి అంటే కొంచెం గజిబిజిగా కనిపిస్తుంది అనమాట. వర్క్ కనుక కొంచెం సన్నగా వచ్చింది అంటే మాత్రం బూటీస్ ఎక్కువ వేసినా కూడా అందంగా కనిపిస్తుంది. ఇది నేను 2 డేస్ వర్క్ చేసిన వీడియో. మీరు ఈ వీడియోని ఇంతవరకు కనుక చూసుంటే చాలా చాలా thanks. నేను ఏదో చెప్పాను కానీ వాయిస్ అనేది రికార్డ్ అవ్వలేదు, కనెక్ట్ చేయలేదు అనమాట ఫోన్ కి, మర్చిపోయి ఏదో మాట్లాడేశాను. వీడియో ఎంతో కొంత నచ్చింది, బాగుంది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేయండి. మీకు ఏమనిపించిందో కమెంట్ లో మెన్షన్ చేయండి. మిషన్ కి సంబంధించిన ఏదైనా డౌట్ ఉంటే కూడా కమెంట్ లో అడగండి, నాకు తెలిస్తే నేను ఖచ్చితంగా సమాధానం చెప్తాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.